Hey yeah welcome back to JoYo Tales. Last వీడియోలో గులాబ్ జామున్ కోసం పాకం ప్రిపేర్ చేయడము, అలాగే గులాబ్ జామున్కి రౌండ్గా పిండిని బాల్స్లా చేసుకోవడము చూసాం కదా. ఇప్పుడైతే గులాబ్ జామున్ని ఈ బాల్స్ని ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాము. ఇదే ఇంపార్టెంట్ స్టెప్ అండి. ఇక్కడే చాలామందికి గులాబ్ జామున్స్ అనేవి పగిలిపోతూ ఉంటాయి. సో ఈ ప్రాసెస్ని అయితే చాలా జాగ్రత్తగా చేయాలి. ఫస్ట్ అయితే ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా హీట్ అవ్వనివ్వాలండి. మరీ ఓవర్ హీట్ అయిపోకూడదు. నార్మల్గా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ గులాబ్ జామున్ బాల్స్ని అయితే మనము ఒక్కొక్కటిగా అనమాట ఆయిల్లోకి విడిచిపెట్టాలి స్లోగా. అండ్ వేసిన వెంటనే మనం గరిటె పెట్టి కానీ ఇంకా పుల్ల పెట్టి కానీ అస్సలు కదపకూడదండి. వాటిని అలాగే వదిలేసేయాలి. వాటిని అలాగే వదిలేస్తే అవి బాగా ఈ వేడిని అంతా పీల్చుకొని వాటికి అవే పైకి అనమాట వస్తాయి అన్నమాట. పైకి పాపప్ అవుతాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఏమి కదపలేదు, వాటికి అవే పైకి వస్తాయి అన్నమాట. అన్నీ పైకి వచ్చిన తర్వాత మాత్రమే మనము గరిటె పెట్టాలి, లేదంటే ముక్కలు ముక్కలుగా అయిపోతాయండి. మనం మైదా పిండి వేసాం కదా, దానివల్ల ముక్కలుగా అవ్వవు, కానీ పగుళ్ళు అయితే వస్తాయి. క్రాక్ ఫ్రీ వస్తాయని నేనైతే చెప్పను. సో ఇక్కడైతే పగుళ్ళలాగా వచ్చినా కూడా విడిపోకుండా ఉంటాయి. ఒకసారి ఇవన్నీ బాగా పైకి పాప్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము గరిటె పెట్టి కలపకుండా వాటి మీద అలా టచ్ చేస్తూ ఉండాలన్నమాట. సో that oil అనమాట అది కదులుతూ అన్నిటిని ఈక్వల్గా ఫ్రై చేస్తుంది. సో అలా చేసిన తర్వాత చూసారు కదా, ఇక్కడ మనకి కావాల్సిన కలర్లోకి అయితే వచ్చేసాయి, బ్రౌన్ కలర్లోకి. ఇప్పుడు వీటిని తీసుకొని పాకంలోకి అయితే వేసుకోవాలి. పాకం అయితే గోరువెచ్చగా ఉండాలండి, వేడిగా అయితే అస్సలు ఉండకూడదు, గోరువెచ్చగా ఉండాలి. గోరువెచ్చని పాకంలో ఈ గులాబ్ జామున్ బాల్స్ అన్నిటిని వేసేసి అందులో మనము సోక్ అవనిస్తే మనకి టేస్టీ టేస్టీ గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోతుంది. నేను చేసిన గులాబ్ జామున్ అయితే చాలా బాగా వచ్చింది. చాలామంది చేసినప్పుడు లోపల గట్టిగా ఉంటాయి కదా, నాకైతే అలా ఏం రాలేదు, చాలా టేస్టీగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.